ఈరోజు మనము relationship between total utility marginal utility గురించి తెలుసుకుంటాం. మొత్తం ప్రయోజనము ఉపాంత ప్రయోజనానికి మధ్య గల సంబంధాన్ని తెలుసుకుంటాం. అంటే టేబుల్ ద్వారా తెలుసుకుంటాం. ఇది క్షీణోపాంత ప్రయోజన సూత్రానికి సంబంధించింది. అంటే లా ఆఫ్ డిమినిషింగ్ మార్జినల్ యూటిలిటీలో టోటల్ యూటిలిటీకి మార్జినల్ యూటిలిటీకి మధ్య ఉండే రిలేషన్షిప్ వస్తుంది. అంటే లా ఆఫ్ డిమినిషింగ్ మార్జినల్ అంటే అడిషనల్గా కమాడిటీని యూజ్ చేస్తూ పోతే అడిషనల్ కమాడిటీ వల్ల వచ్చే సాటిస్ఫాక్షన్ డిమినిష్ అవుతుంది కాబట్టి law of diminishing marginal utility అన్నారు. అదనంగా ఒక వస్తువును ఉపయోగిస్తే అదనంగా వచ్చే సంతృప్తి తగ్గిపోతుంది కాబట్టి ఉపాంత ప్రయోజనం తగ్గిపోతుంది కాబట్టి క్షీణోపాంత ప్రయోజన సూత్రం అన్నారు. టోటల్ యూటిలిటీ అంటే ఉపాంత యొక్క మార్జినల్ యూటిలిటీస్ యొక్క అన్నీ కలిపితే మనకి టోటల్ యూటిలిటీ అనేది వస్తుంది. అంటే అన్ని వస్తువుల వల్ల వచ్చిన ప్రయోజనాన్ని మొత్తం ప్రయోజనం అంటాం. ఉపాంత ప్రయోజనం. ఉపాంత ప్రయోజనం అంటే మార్జినల్ యూటిలిటీ. మార్జినల్ అడిషనల్గా ఒక కమాడిటీని యూజ్ చేస్తే టోటల్ యూటిలిటీలో ఎంత చేంజ్ వచ్చింది అని తెలిపేదే మార్జినల్ యూటిలిటీ. అదనంగా ఒక వస్తువును ఉపయోగిస్తే మొత్తం ప్రయోజనం ఎంత మార్పు వచ్చింది అని తెలిపేది నీకు ఉపాంత ప్రయోజనం. ఇక్కడ టోటల్ యూటిలిటీకి మార్జినల్ మధ్య ఉండే రిలేషన్షిప్ తెలుసుకుంటాం. మొత్తం ప్రయోజనము ఉపాంత ప్రయోజనానికి మధ్య ఉండే సంబంధాన్ని తెలుసుకుంటాం. ఒక వినియోగదారుడు అడిషనల్గా కమాడిటీ యూజ్ చేసుకుపోతుంటే నీకు టోటల్ యూటిలిటీ వచ్చేసి నీకు మొదట డిమినిషింగ్ రేట్లో ఇంక్రీజ్ అవుతుంది, అప్పుడు మార్జినల్ యూటిలిటీ ఫాలో అవుతుంది. మొత్తం ప్రయోజనము క్షీణిస్తున్నప్పుడు ఉపాంత మొత్తం ప్రయోజనం వచ్చేసి నీకు క్షీణిస్తున్న రేట్లో పెరుగుతున్నప్పుడు ఉపాంత ప్రయోజనం తగ్గిపోతుంది. ఎక్కడైతే టోటల్ యూటిలిటీ మ్యాక్సిమం అవుతుందో అక్కడ మార్జినల్ యూటిలిటీ జీరో అవుతుంది. ఎక్కడైతే టోటల్ యూటిలిటీ డిక్రీజ్ అవుతుందో మార్జినల్ యూటిలిటీ నెగిటివ్ అవుతుంది. మొత్తం ప్రయోజనం ఎక్కడైతే గరిష్టం అవుతుందో ఉపాంత ప్రయోజనం శూన్యం అవుతుంది. మొత్తం ప్రయోజనం ఎక్కడైతే తగ్గుతుందో ఉపాంతం రుణాత్మకం అవుతుంది. దీన్నే మనము మొత్తం ప్రయోజనానికి ఉపాంత ప్రయోజనానికి మధ్య సంబంధంగా చెప్తాం.